అందరికీ నమస్కారములు. Welcome to my channel. Like మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. గణిత ప్రాథమిక అంశాల్లో 5వ వీడియో. ఇందులో పార్ట్ 4లో ఉన్నటువంటి వర్క్ షీట్ల సాధనను నేర్చుకుందాం. ఇందులో మొదటి వర్క్ షీట్లో ఉన్నటువంటి విషయాలు, క్రింది వాటిలో చిన్న సంఖ్యను గుర్తించండి. క్రింది వాటిలో అంటే ఇవన్నీ కూడా పూర్ణ సంఖ్యలు. చిన్న సంఖ్యను గుర్తించమన్నారు. 3, -1, -7, 7, ఈ 4 సంఖ్యలు ఉన్నాయి, 4 పూర్ణాంకాలు ఉన్నాయి. ఇందులో ఒక చిన్న సంఖ్యను మనం గుర్తించాలి. ఇందులో చూడగానే మనకు తెలుస్తుంది 1 అనేది చిన్నగా కనిపిస్తుంది, కాదు. మొట్టమొదట ధన సంఖ్యలను మనము గుర్తించాలి. ధన సంఖ్యలు ఏవేవి ఉన్నాయి చూడండి. ఇది 3 అనేది ధన సంఖ్య, 7 అనేది ధన సంఖ్య. ధన సంఖ్యలన్నీ కూడా రుణ సంఖ్యల కంటే పెద్దవి కాబట్టి ఇవి రెండు చిన్నవి కావు. మరి -1, -7 సంఖ్యారేఖ చూసుకున్నట్లయితే మొట్టమొదట మనకు 0, ఫస్ట్ వచ్చేది -1, -1, తర్వాత చివరగా వచ్చేది నాకు -7. కాబట్టి 0 నుంచి దూరంగా ఉన్నది, 0కు ఎడం వైపు వెళ్ళినా కొద్దీ విలువలు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి -7 అనేది చిన్నది, -1 కంటే -7 చిన్నది, గుర్తుపెట్టుకోండి. కావున ఒకటో లెక్కలో చిన్న సంఖ్య ఏది అంటే -7. ఇప్పుడు రెండవ దానికి వద్దాం. రెండవ లెక్కలో చిన్న సంఖ్య కాబట్టి రుణ సంఖ్యలు. ఈ ధన సంఖ్య 2 ఉంది కాబట్టి రాదు. ధన సంఖ్య 2 పెద్దది, 3 కూడా పెద్దది. మరి సంఖ్యారేఖకు ఎడం వైపు వెళ్ళాలి కదా. ఒక సంఖ్యారేఖ ఇది 0, 2 అనేది ఇక్కడ ఉంటుంది, 3 అనేది ఇక్కడ ఉంటుంది. అదే ఇక్కడ -1, -4. చిన్న సంఖ్యలు అంటే ఎటు నుంచి వెళ్ళాలి మనము? కుడి నుంచి ఎడమకు వెళ్ళాలి. కుడి నుంచి ఎడమకు వెళ్తే చిన్న సంఖ్యలు ఉంటాయి. కాబట్టి 3 కంటే 2 చిన్నది, 2 కంటే 0 చిన్నది, 0 కంటే -1, -1 కంటే -4. కాబట్టి చిన్న సంఖ్య ఏది అంటే -4. ఈ విధంగా సంఖ్యారేఖ పైన గుర్తించి చేయాలి.
-4 చిన్నది. మూడో లెక్క చూడండి. ఇందులో ధన సంఖ్య 6 ఉంది, కాదు, ధన సంఖ్య 6 కాదు. -3 0కు ముందుంటుంది, తర్వాత వచ్చేది -7, చివరిగా వచ్చేది -9. కాబట్టి -9 చిన్న సంఖ్య. సంఖ్యారేఖకు ఎడం వైపు చివరిగా ఉండేది -9, కాబట్టి చిన్న సంఖ్య -9. ఇందులో చిన్న సంఖ్యను గుర్తుపట్టండి. మీరు గుర్తుపట్టినటువంటి విషయం కరెక్ట్, మీరు గుర్తుపట్టిన అంకె కరెక్ట్. ఏది? -6. ఎందుకు? సంఖ్యారేఖకు ఎడం వైపున, సంఖ్యారేఖకు ఎడం వైపున చివరిగా ఉండేది -6, కాబట్టి -6 చిన్న సంఖ్య. ఐదవ లెక్కలో ఇందులో రుణ సంఖ్య ఒకటే ఉంది, 0కు తర్వాత వచ్చేది -6 మాత్రమే, కాబట్టి చిన్న సంఖ్య -6. ఆరో లెక్కలో 2 ధనాత్మకం, 8 కూడా ధనాత్మకం, -2 7, ఒకటే రుణాత్మకం ఉంది కాబట్టి రుణ సంఖ్య ధన సంఖ్యల కంటే చిన్నది, కాబట్టి అనుమానం లేకుండా మనం వేయచ్చు -2 అనేది చిన్నది. ఏడవ లెక్కలో 3 రుణాత్మక సంఖ్యలు ఉన్నాయి. 0కు దగ్గరగా 0 తర్వాత -2 ఉంటుంది, 0కు తర్వాత -2, -3, -9, చివరిగా ఉండేది -9, కాబట్టి -9 చిన్న సంఖ్య. ఎనిమిదవ లెక్కలో చూడండి. ఇందులో 2 రుణాత్మకాలు, 2 ధనాత్మకాలు ఉన్నాయి. ధన సంఖ్యలు పెద్దవి కాబట్టి వదిలేద్దాం. ఇది ఒక ధన సంఖ్య, ఇది కూడా ఒక ధన సంఖ్య. -4 -9, -9 చివరిగా ఉంటుంది కాబట్టి ఇది మనకు చిన్న సంఖ్య. ఇచ్చిన సంఖ్యలో -9 చివరిది. తొమ్మిదవ లెక్కలో ఒకే ఒక రుణ సంఖ్య ఉంది. ధన సంఖ్యల కంటే రుణ సంఖ్య చిన్నది, ధన సంఖ్యల కంటే రుణ సంఖ్యల సంఖ్య చిన్నది కాబట్టి -4 అనేది చిన్న సంఖ్య. 10 లోపల 2 రుణ సంఖ్యలు ఉన్నాయి, 2 ధన సంఖ్యలు ఉన్నాయి. ధన సంఖ్యలు రుణ సంఖ్యల కంటే పెద్దవి కాబట్టి రుణ సంఖ్యల లోపల -3 తర్వాత -9 వస్తుంది కాబట్టి -9 అనేది చిన్న సంఖ్య. 11వ దాంట్లో -4 3 7 -8, ఇందులో 2 రుణ సంఖ్యలు ఉన్నాయి. -4 -8, -4 తర్వాత -8 వస్తుంది. -4 తర్వాత ఇది 0, 0కు దగ్గరగా ఇక్కడ -4, -4 తర్వాత -8, చివరిగా ఉండేది -8 కాబట్టి -8 అనేది చిన్న సంఖ్య. 13వ దాంట్లో 9 ధన సంఖ్య, 6 ధన సంఖ్య, 1 ధన సంఖ్య. 9కి ప్లస్ ఇక్కడ ఉన్నట్టే మనం సింబల్ రాయనప్పుడు, సంజ్ఞ రాయనప్పుడు ప్లస్ సింబల్ లేనప్పుడు ప్లస్ ఉన్నట్టే కాబట్టి ఇది ధన సంఖ్య, ఇది కూడా ధన సంఖ్య, ఇది రుణ సంఖ్య, ఇది ధన సంఖ్య. ధన సంఖ్యలన్నింటిలోకెల్లా చిన్నది, ధన సంఖ్యల కంటే చిన్నది రుణ సంఖ్య కాబట్టి ఇది చిన్న సంఖ్య.
15వ లెక్కలో ఒకే ఒక రుణ సంఖ్య ఉంది, -6 ఉంది కాబట్టి ఇదే చిన్న సంఖ్య. మీరు అనుకున్న జవాబు కూడా కరెక్టే. 17లో ఏది చిన్నది చెప్పండి? 7, -3, -1, -4. ఈ మొత్తం దాంట్లో చివరిగా వచ్చేది -4 కాబట్టి -4 చివరిగా అంటే ఎడం వైపు సంఖ్యారేఖ పైన ఉంటుంది కాబట్టి ఇది చిన్నది. 19వ దాంట్లో ఒకే ఒక రుణ సంఖ్య ఉంది కాబట్టి -9 రుణ సంఖ్య. 12వ లెక్కలో కూడా -1, -5 ఒకే ఒక రుణ సంఖ్య ఉంది, అది -5, అదే చిన్న సంఖ్య అవుతుంది. 14లో 2 ధన సంఖ్య, 3 ధన సంఖ్య, ఇవి రెండు పెద్దవి. -7, -9 రుణ సంఖ్యలు, ఈ రెండిట్లో చివరిగా వచ్చేది -9 కాబట్టి ఇది చిన్న సంఖ్య. 16వ లెక్కలో 2 రుణాత్మకాలు ఉన్నాయి, -6, -1, చివరిగా ఉండేది -6 కాబట్టి ఇది చిన్న సంఖ్య. 18లో ఒకే ఒక రుణ సంఖ్య ఉంది కాబట్టి అదే చిన్న సంఖ్య అవుతుంది. 20లో -1, -6, -2, -9 అన్నీ కూడా రుణ సంఖ్యలు ఉన్నాయి. ఫస్ట్ -1, -1 తర్వాత -2, -2 తర్వాత -6, -6 తర్వాత -9. 1 2లను వెనక వైపు రాసుకుంటూ వెళ్తే చివరిగా వచ్చేది మనకు -9 కాబట్టి ఇది చిన్న సంఖ్య అవుతుంది. ఈ విధంగా మనము ఇచ్చిన పూర్ణాంకాలు చిన్నవేది పెద్దదేది అనేది గుర్తించగలగాలి. మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీరు సంఖ్యారేఖ వేసి అర్థం చేసుకొని చిన్న సంఖ్యను రాయండి. ఇది రెండవ వర్క్ షీట్. పెద్ద నుండి చిన్న క్రమంలో రాయండి అని ఉంది. చూడండి, 27, 19, -18, -7, 5, 2. ఇందాకనే చెప్పుకున్నాం ధన సంఖ్యలు పెద్దవి, రుణ సంఖ్యలు చిన్నవి అని. కాబట్టి ఫస్ట్ మొట్టమొదట మనం ఇక్కడ ఏముంది, పెద్ద నుండి చిన్న క్రమంలో రాయమన్నాడు కాబట్టి ధన సంఖ్యలు చూద్దాం. ధన సంఖ్య ఈడొకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ధన సంఖ్యలు 27, 19, 5, 2. ఈ నాలుగింటి లోపల పెద్దది ఏది అంటే 27. కరెక్ట్, మీరు చెప్తున్నది 27 కాబట్టి 27, 27 తర్వాత వచ్చేది 19, 19 తర్వాత వచ్చే పెద్ద సంఖ్య 5, 5 తర్వాత వచ్చే సంఖ్య 2, 2 తర్వాత వచ్చేది ఇప్పుడు ఆలోచన చేయండి, రెండు రుణ సంఖ్యలు ఉన్నాయి. ఈ రెండిటి లోపల ఏది పెద్దది? -7 తర్వాత -18 వస్తుంది కాబట్టి -7 పెద్దది, -18 చిన్నది. -18 చివరిగా ఉంటుంది, ఎడం వైపున చివరిగా ఉంటుంది కాబట్టి ఇది చిన్నది. కాబట్టి -7.
-18. దీన్ని అవరోహణ క్రమం కూడా అంటాం. పెద్ద నుంచి చిన్నగా రాయడాన్ని అవరోహణ క్రమం అంటాం. రెండవ లెక్కకు వద్దాం. బి లెక్క. పెద్దవి కావాలి కాబట్టి ధన సంఖ్యలను మొట్టమొదటి చూసుకోవాలి. -3 రుణ సంఖ్య, -17 రుణ సంఖ్య, 5 ధన సంఖ్య, 19, 15, 5, 7. ఈ 5 సంఖ్యల్లో పెద్దది ఏది అంటే 19. 19 తర్వాత పెద్దది 15, 15 తర్వాత వచ్చేది 7, తర్వాత 5. 5 రెండు సార్లు ఉంది కాబట్టి ఒకేసారి రాసుకుందాం. తర్వాత రాయండి, రెండవసారి కూడా రాసేయండి 5. తర్వాత వచ్చేది చూడండి, ఇప్పుడు 1 2 3 4 5 అంకెలు అయిపోయినాయి. తర్వాత రుణ సంఖ్యలు -3 -17, ఈ రెండిట్లో ఏది పెద్దది? -3 ముందు ఉంటుంది, -17 వెనక ఉంటుంది కాబట్టి పెద్దది -3. సంఖ్యారేఖ పైన ఎడమవైపు చివరిగా ఉండేది -17. ఇది పెద్ద నుంచి చిన్నగా రాయడము. తర్వాత మూడో లెక్క చూడండి. మూడో లెక్కలో ధన సంఖ్యలు ఒకటే ఒకటి ఉంది 14, కాబట్టి మొట్టమొదట 14. 14 తర్వాత రుణ సంఖ్యలు. రుణ సంఖ్యల లోపల 0కు ఎడమ వైపున మొట్టమొదట -1 ఉంటుంది. -1 పెద్దది. -1 తర్వాత ఉండేది -2. -2 -1 కంటే చిన్నది. -2 తర్వాత వచ్చేది -4. -4 తర్వాత వచ్చేది -5. -5 తర్వాత -24. చూడండి, ఏదైనా వదిలేసినామా? 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, కరెక్ట్. దీన్ని అవరోహణ క్రమం అంటాం. ఈ గుర్తులు కూడా పెట్టాలి, నాకు ఇక్కడ సరిపోదు కాబట్టి నేను కామాలు పెడుతున్నాను, మీరు ఈ గుర్తులు పెట్టి రాయండి. నెక్స్ట్ సి లెక్క, డి లెక్క. డి లెక్కలో ధన సంఖ్యలు ఏమేమి ఉన్నాయి చూడండి. 2 అనేది ధన సంఖ్య, 11 అనేది ధన సంఖ్య కాబట్టి ఈ రెండిటి లోపల పెద్దది 11. 11 తర్వాత వచ్చేది 2. ఇప్పుడు రుణాత్మకాలు. రుణాత్మకాలు 0 తర్వాత ముందు ఉండేది -4. -4 తర్వాత ఉండేది -5.
-5 తర్వాత ఉండేది -7, -9. ఇది పెద్ద నుంచి చిన్న. నెక్స్ట్ 10వ లెక్క, ఈ లెక్క. ఇందులో ధనాత్మకాలు 5, 8, 9, 16. ఈ నాలుగింటి లోపల ధనాత్మకాలు కాబట్టి ఏ విలువ అయితే పెద్దగా ఉంటుందో అదే పెద్దది కాబట్టి 16 ముందు, 16 తర్వాత 9, తర్వాత 8, తర్వాత 5. నెక్స్ట్ మిగిలింది ఏంటి అంటే -10, -6. 0 తర్వాత ముందు ఉండేది -6 కాబట్టి చిన్నది. -6 కంటే -10 చిన్నది. -6, -10. ఎఫ్ లెక్క. ఇచ్చిన పూర్ణాంకాల్లో 2, 3 ధనాత్మకాలు ఉన్నాయి. 7, 9, 1, 4 ఉన్నాయి ధనాత్మకాలు. ఈ నాలుగింటి లోపల ధన సంఖ్యలు కాబట్టి విలువ ఎక్కువ ఉన్నది 9, 9 తర్వాత 7, 2, 1. దాని తర్వాత ఇప్పుడు రుణాత్మకాలు. రుణాత్మకాలు -1 ముందు ఉంటుంది, -2 తర్వాత ఉంటుంది. -1 అనేది -2 కంటే పెద్దది, అంటే -2 చిన్న సంఖ్య. ఇది పెద్ద నుండి చిన్న రాయడం, దాన్ని అవరోహణ క్రమం అంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చిన్న నుండి పెద్దగా రాయడం, దీన్ని ఆరోహణ క్రమం అంటాం. ఆరోహణ క్రమం. ఏ లెక్క చూడండి, ఇందులో 1, 2, 3, 4, 5, 6 అంకెలు ఉన్నాయి. 6 అంకెల లోపల ధన సంఖ్యలు 3 ఉన్నాయి. ఈ మూడింటి లోపల చిన్న సంఖ్య, సారీ, చిన్న నుంచి పెద్ద క్రమంలో రాయమన్నాడు కాబట్టి మొట్టమొదట ఏం తీసుకోవాలి మనం అంటే రుణాత్మకాలు తీసుకోవాలి. ధన సంఖ్యల కన్నా రుణాత్మకాలు చిన్నవి కాబట్టి రుణాత్మకాలు ముందు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి హోంవర్క్ లోపల పెద్ద సంఖ్య కాబట్టి పెద్దది ముందు తీసుకున్నాం. ఇందులో రుణాత్మకాలు, మొట్టమొదటి రుణాత్మకాలు -3, -8. -3, -8లో -3 ముందు ఉంటుంది, -8 తర్వాత ఉంటుంది కాబట్టి -8 చిన్నది. అంటే ఏ విధంగా తీసుకుంటున్నా, ఇది 0, 0 తర్వాత ఇమ్మీడియట్గా అంటే వచ్చేది -3, -3 తర్వాత -8 కాబట్టి ఇది చిన్నది. మనకేముంది, చిన్న నుంచి ఉంది కదా, ఎడం వైపు చివరిగా ఉండేది -8, -8 తర్వాత -3 వస్తుంది.
కాబట్టి -3 -8 కంటే -3 పెద్దది. -3 తర్వాత 0, 0 తర్వాత ధనపూర్ణాంకాలు. ధనపూర్ణాంకాలు 4, 7, 10. ఈ మూడిటి లోపల 4 పెద్దది, 4 చిన్నది, సారీ 4 చిన్నది. 4 తర్వాత 7, 7 తర్వాత 10 పెద్దది. ఈ విధంగా ఆరోహణ క్రమంలో రాస్తాం. బి లెక్క. ఇందులో చిన్నవి కావాలి కాబట్టి మొట్టమొదటి రుణాత్మకాలు -18, -11, -10. సంఖ్యారేఖకు ఎడం వైపున చివరిగా ఉండేది -18 కాబట్టి -18. ఈ విధంగా పెట్టాలి ఆరోహణ క్రమానికి గుర్తు. -18 తర్వాత వచ్చేది -11, తర్వాత వచ్చేది -10, -10 తర్వాత ధనాంకాలు, ధన సంఖ్యలు. ధన సంఖ్యల్లో ఉన్నది 16, 16, 5, 1. ఈ మూడిట్లో చిన్నది 1. 1 తర్వాత 5, 5 తర్వాత 16. చిన్న నుంచి పెద్ద. -18 చిన్నది, 16 పెద్దది. ఇప్పుడు సి లెక్క. చిన్నవి కావాలి కాబట్టి ఇందులో ఉన్నటువంటి రుణ సంఖ్యలు -24, -6, -4. ఈ మూడు సంఖ్యల్లో -24 చివరిగా ఉంటుంది కాబట్టి ఇది అత్యంత చిన్న సంఖ్య ఇచ్చిన దాంట్లో. -24, -6, -4, తర్వాత మధ్యలో 0. ధనాంకాలు 5, 12 లోపల 5 చిన్నది, 5 కంటే 12 పెద్దది. ఇది సి లెక్క. నెక్స్ట్ డి లెక్క. -15, రుణ సంఖ్యలు -15, -1 రెండే ఉన్నాయి కాబట్టి -15 చివరిగా ఉంటుంది. ఎడమ వైపు చివరిగా ఉండేది చిన్న చిన్న సంఖ్య. ఇప్పుడు ధన సంఖ్యలు. ధన సంఖ్యల్లో 1, 15, 5, 3లలో చిన్న సంఖ్య 1. 1 తర్వాత వచ్చేది 3. ఈ లెక్కలో రుణాత్మకాలు 4 ఉన్నాయి. నాలుగింట్లో చివరిగా ఉండేది -12.
తర్వాత వచ్చేది -9, -8, -5. తర్వాత ధనాంకాలు 1 2 ఉన్నాయి కాబట్టి 1 చిన్నది, 2 పెద్దది. ఎఫ్ లెక్క, ఎఫ్ లెక్కలో 4 రుణాత్మకాలు ఉన్నాయి. -11, -5, -15, -17. ఈ మొత్తం దాంట్లో -5 ముందుంటుంది, దాని తర్వాత -11, -11 తర్వాత -15, -15 తర్వాత -17. అంటే చివరిగా ఉండేది -17 ఎడం వైపు కాబట్టి అదే చిన్నది, -17. తర్వాత వచ్చేది -15, తర్వాత వచ్చేది -11, -5, తర్వాత 0, తర్వాత 2. చూడండి, చాలా ఈజీ. ఇందులో మనకు ఒకటే ఒకటి ఏంది, పెద్ద సంఖ్య అంటే మొట్టమొదటి ధన సంఖ్యలు తీసుకోవాలి, చిన్న సంఖ్యలు అంటే రుణ సంఖ్యలను తీసుకోవాలి. రుణ సంఖ్యలు ఎడం వైపు ఉన్నది చిన్నది. ఈ వర్క్ షీట్లో ఏమైనా అర్థం కానట్లయితే నాకు ఫోన్ చేయండి. ఇందులో చూడండి, క్రింది పూర్ణాంకాలను పోల్చండి. పోల్చండి అంటే ఏది ఎక్కువ ఏది తక్కువ అనేది గుర్తుపట్టాలి. ఈ గుర్తు, ఈ గుర్తు, ఇది గ్రేటర్ దాన్, ఇది లెస్ దాన్ లేదా సమానం గుర్తు వేయాలి. ఒకటో లెక్క చూడండి, -24 -11, రెండింటికి కూడా మైనస్ ఉంది. -24 -11. సంఖ్యారేఖ పైన 0, 0 తర్వాత 1 2 3, -1 -2 -3 రాసుకుంటూ వెళ్తే -11 ముందు వస్తుంది, తర్వాత -24 వస్తుంది. సో వెనక్కి వెళ్ళినా కొద్ది ఏమవుతాయి, విలువలు అనేటువంటివి తగ్గుతుంటాయి. కాబట్టి -24 విలువ అనేది చిన్నది, -11 కంటే -24 విలువ చిన్నది. అంటే ఈ రెండిటి లోపల ఏది పెద్దది అంటే -11 పెద్దది. -11 దిక్కు తెరిచి ఉన్నటువంటి గుర్తును మనం వేస్తాం. ఇది -24 లెస్ దాన్ -11 అని చదవాలి. -24 లెస్ దాన్ -11. నెక్స్ట్ రెండవ లెక్క చూడండి, -6, 0. సంఖ్యారేఖ పైన 0 తర్వాత -6 ఉంటుంది ఎడం వైపు, అంటే 0 పెద్దది.
17 ధనాత్మకం మైనస్ 13, 17 ధనాత్మకము మైనస్ 13 రుణాత్మకము. పూర్ణ సంఖ్యల లోపల ధన సంఖ్యలు పెద్దవి కాబట్టి 17 అనేది పెద్దది, మనము ఈజీగా చెప్పవచ్చు. 1, 14 రెండు ధన సంఖ్యలు కాబట్టి 14 పెద్దది. 7, మైనస్ 16, 7 ధన సంఖ్య, 16 మైనస్ ఉంది కాబట్టి రుణ సంఖ్య కాబట్టి 7 సంఖ్య అనేది పెద్దది. -2 -4, -2 -4, ఎడం వైపు -4 ఉంటుంది కాబట్టి -2 అనేది పెద్దది. 12, -12 19, ధన సంఖ్య రుణ సంఖ్య, రుణ సంఖ్య చిన్నది. 9, -23, 9 అనే ధన సంఖ్య, -23 రుణ సంఖ్య కాబట్టి ధన సంఖ్యలు పెద్దవి, రుణ సంఖ్యలు చిన్నది కాబట్టి మనకు గ్రేటర్ దాన్ గుర్తు వస్తుంది. 25 -1, 25 ధన సంఖ్య, -1 రుణ సంఖ్య కాబట్టి 25 అనేది పెద్దది కాబట్టి 25 25 is greater than -1, 25 greater than -1. 16 -19, రుణ సంఖ్య -19 కాబట్టి చిన్నది. 10 13 రెండు ధన సంఖ్యలు కాబట్టి 13 పెద్దది. 10 లెస్ దాన్ 13. 20, 2, 20లలో 2లలో రెండింటి కూడా ధన సంఖ్యలు కాబట్టి 20 అనేది పెద్దది. -13 -18 ఈ రెండు కూడా రుణ సంఖ్యలు. -13 తర్వాత -18 అంటే ఎడం వైపు పోయినా కొద్దీ -18 ఉంటుంది కాబట్టి -18 అనేది చిన్నది. 16 25 రెండు కూడా ధన పూర్ణాంకాలు కాబట్టి 25 పెద్దది. 4 4 రెండు కూడా సమానం కాబట్టి మనకు సమానం గుర్తు ఉండాలి. తర్వాత నెక్స్ట్ -12 15లలో ఏది చిన్నది ఏది పెద్దది? రైట్, రుణ సంఖ్యలు అనేవి చిన్నవి, ధన సంఖ్య పెద్దది. 11 15 రెండు కూడా ధనాత్మకాలు, 15 పెద్దది. -18 -17లలో -17 తర్వాత 18 -18 ఉంటుంది కాబట్టి -17 పెద్దది, -18 చిన్నది. -7 22, -7 అనేది రుణాత్మకము, 22 ధనాత్మకము కాబట్టి ధన సంఖ్య పెద్దది. 0, 4, 0, -4, 0, -4, 0 తర్వాత -4 ఉంటుంది కాబట్టి 0 అనేది పెద్దది.
0 అనేది రుణాత్మకాల కంటే పెద్దది. -2 21, 21 ధనాత్మకము కాబట్టి పెద్దది. 18 -3 రుణ సంఖ్య ధన సంఖ్యల కంటే చిన్నవి. 18 గ్రేటర్ దాన్ -3. -21 -18, -18 తర్వాత -11 ఉంటుంది కాబట్టి -18 అనేది పెద్దది. 18, -17, 18 ధన సంఖ్య, -17 అనే రుణ సంఖ్య. ధన సంఖ్యలు రుణ సంఖ్యల కంటే పెద్దవి. -2, 3, -2 రుణ సంఖ్య, 3 ధన సంఖ్య కాబట్టి ధన సంఖ్యలు రుణ సంఖ్యల కంటే చిన్నవి. 20, 8 రెండు కూడా ధనాత్మకాలు కాబట్టి 20 పెద్దది. 8, -7, 8 అనేది ధన సంఖ్య కాబట్టి ధన సంఖ్య పెద్దది. 7, -11 ఏ సంఖ్య పెద్దది? 7 పెద్దది, ఎందుకంటే ధన పూర్ణాంకము. -23 -4, 0 తర్వాత -4 వస్తుంది, -4 తర్వాత 23 ఉంటుంది, -23 ఉంటుంది. అంటే ఎడం వైపు వెళ్ళినా కొద్దీ -24 అనేది ఉంటుంది, 23 అనేది ఉంటుంది కాబట్టి -4 0కు దగ్గర ఉంటుంది కాబట్టి -4 పెద్దది. -12 16 ఈ రెండిటి లోపల రుణాత్మకం పెద్ద చిన్నది కాబట్టి -12 లెస్ దాన్ 16 -10, 16 అనేది ధన సంఖ్య కాబట్టి ధన సంఖ్య పెద్దది. 14 -13 ధనాత్మకము పెద్దది. 21 22 ధనాంకాలు కాబట్టి 21 పెద్దది. 2 21 రెండు ధన పూర్ణాంకాలు కాబట్టి 21 పెద్దది. 14, 13 రెండు ధనాత్మకాలు కాబట్టి 14 పెద్దది. -23 -24, -14 తర్వాత -23 ఉంటుంది కాబట్టి -14. 0, 15 రెండు ధనాత్మకాలే, 15 పెద్దది. -16 3, 3 అనేది ధన పూర్ణాంకము, -16 అనేది రుణ పూర్ణాంకం కాబట్టి ధన సంఖ్య పెద్దది. 4, -7లలో 4 అనేది ధనాత్మకము, -7 అనేది రుణాత్మకము. ధన సంఖ్య రుణ సంఖ్యల కన్నా పెద్దవి. -16 14 ఈ రెండిటి లోపల కూడా ధన సంఖ్య 14 కాబట్టి 14 పెద్దది. ఈ విధంగా ఏది పెద్దది ఏది చిన్నది అనేటువంటి వాటిని మనం పోల్చి గుర్తుల్ని రాయడం జరిగింది. రుణాత్మకాల లోపల సంఖ్యారేఖను గుర్తు తెచ్చుకోండి. ఎడమవైపు వెళ్ళిన కొద్దీ విలువ అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ వర్క్ షీట్లను బాగా ప్రాక్టీస్ చేయండి. అభ్యాసం చేస్తే లెక్కలు చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మంచిగా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you very much.